నేను నా గుండెల మీద చేయబెట్టుకొని చెప్తాను, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా కూడా ఆడవాళ్ళ మీద అబ్యూజ్ అనేటిది జరగలేదు, జరగదు కూడా, అది జరగనివ్వరు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. నేను మళ్ళీ మళ్ళీ కూడా అడిగే అడిగేది ఇదే మన మీడియా మిత్రుల ద్వారా, దీనికి బాధ్యులు ఎవరు? ఒక టీడీపీకి కానీ, ఒక జనసేనకి కానీ, దాన్ని పాలించే ఒక చంద్రబాబు నాయుడుకి, ఒక లోకేష్కి, ఒక పవన్ కళ్యాణ్కి కానీ ఇంతైనా ఒక రవ్వంతైనా బాధ ఉందా ఒక నిండు ప్రాణం పోయినందుకు? పోయినందుకు కారణం ఆ పార్టీకి సంబంధించిన లీడర్లు, ఆ పార్టీకి సంబంధించిన కాడర్.
ఏనానా sajjala bhargav reddy, స్పృహలో ఉండే మాట్లాడావా లేకపోతే మీరు విచ్చలవిడిగా పంచిపెడుతున్న గంజాయి కొట్టేసేమన్నా మాట్లాడావా? ఏంటేంటేంటేంటి గుండెల మీద చెయ్యేసుకొని మరీ చెప్తావా? వైఎస్ఆర్ సోషల్ మీడియా మహిళల్ని అస్సలు ట్రోల్ చేయలేదా? మార్ఫీలు చేసి పిక్స్ పెట్టలేదా? సరే, మీ సోషల్ మీడియా నీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ సోషల్ మీడియా మహిళల్ని ఎంతమందిని ఎన్ని రకాలుగా ఎంత అసహ్యంగా మార్ఫ్ చేసి ట్రోల్స్ చేసిందో జగన్మోహన్ రెడ్డి గడప నుంచి మొదలు పెడితే వైఎస్ సునీత గారి దగ్గర నుంచి, ys sharmila గారి దగ్గర నుంచి మొదలుపెట్టి యూకేలో ఉంటున్న నా దాకా ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా నేను మాట్లాడతా. చర్చకి నువ్వు వచ్చినా సరే, నీ బాబు వచ్చినా సరే గుండెల మీద చెయ్యేసుకొని చెప్తావా? ఇంత కంటే పచ్చి అబద్ధాలు ఎవరన్నా చెప్తారా? నువ్వు పబ్లిక్గా ప్రెస్ ముందుకు వచ్చి ఇన్ని అబద్ధాలు చెప్తున్నావంటే ఆఫ్ కెమెరా ఇంకెన్ని అబద్ధాలు, ఇంకెంత నటన చేసుంటావో. గుండెల మీద చేసుకొని చెప్పడం కాదురా, గుండెలు తీసిన బంటులు మీరు. బాబాయ్ని కిరాతకంగా గొడ్డలతో లేపేసి బయటకొచ్చి అమాయకంగా ఇలా చేతులు పట్టుకొని గుండెపోటు అని ప్రకటించిన చరిత్రరా మీది. మీరు కూడా వచ్చి ఇంత నటిస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావడం లేదు అసలు. ఛీ, నిన్నేమనాలో కూడా అర్థం కావట్లేదు భార్గవ్ రెడ్డి. నీదసలు మనిషి జన్మేనా?
నేను నా గుండెల మీద చేయబెట్టుకొని చెప్తాను, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా కూడా ఆడవాళ్ళ మీద అబ్యూజ్ అనేటిది జరగలేదు, జరగదు కూడా, అది జరగనివ్వరు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. నేను మళ్ళీ మళ్ళీ కూడా అడిగే అడిగేది ఇదే మన మీడియా మిత్రుల ద్వారా, దీనికి బాధ్యులు ఎవరు? ఒక టీడీపీకి కానీ, ఒక జనసేనకి కానీ, దాన్ని పాలించే ఒక చంద్రబాబు నాయుడుకి, ఒక లోకేష్కి, ఒక పవన్ కళ్యాణ్కి కానీ ఇంతైనా ఒక రవ్వంతైనా బాధ ఉందా ఒక నిండు ప్రాణం పోయినందుకు? పోయినందుకు కారణం ఆ పార్టీకి సంబంధించిన లీడర్లు, ఆ పార్టీకి సంబంధించిన కాడర్.
ఏనానా sajjala bhargav reddy, స్పృహలో ఉండే మాట్లాడావా లేకపోతే మీరు విచ్చలవిడిగా పంచిపెడుతున్న గంజాయి కొట్టేసేమన్నా మాట్లాడావా? ఏంటేంటేంటేంటి గుండెల మీద చెయ్యేసుకొని మరీ చెప్తావా? వైఎస్ఆర్ సోషల్ మీడియా మహిళల్ని అస్సలు ట్రోల్ చేయలేదా? మార్ఫీలు చేసి పిక్స్ పెట్టలేదా? సరే, మీ సోషల్ మీడియా నీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ సోషల్ మీడియా మహిళల్ని ఎంతమందిని ఎన్ని రకాలుగా ఎంత అసహ్యంగా మార్ఫ్ చేసి ట్రోల్స్ చేసిందో జగన్మోహన్ రెడ్డి గడప నుంచి మొదలు పెడితే వైఎస్ సునీత గారి దగ్గర నుంచి, ys sharmila గారి దగ్గర నుంచి మొదలుపెట్టి యూకేలో ఉంటున్న నా దాకా ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా నేను మాట్లాడతా. చర్చకి నువ్వొచ్చినా సరే, నీ బాబు వచ్చినా సరే గుండెల మీద చెయ్యేసుకొని చెప్తావా? ఇంతకంటే పచ్చి అబద్ధాలు ఎవరన్నా చెప్తారా? నువ్వు పబ్లిక్గా ప్రెస్ ముందుకు వచ్చి ఇన్ని అబద్ధాలు చెప్తున్నావంటే ఆఫ్ కెమెరా ఇంకెన్ని అబద్ధాలు, ఇంకెంత నటన చేసుంటావో. గుండెల మీద చేసుకొని చెప్పడం కాదురా, గుండెలు తీసిన బంటులు మీరు. బాబాయ్ని కిరాతకంగా గొడ్డలతో లేపేసి బయటకొచ్చి అమాయకంగా ఇలా చేతులు పట్టుకొని గుండెపోటు అని ప్రకటించిన చరిత్రరా మీది. మీరు కూడా వచ్చి ఇంత నటిస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావడం లేదు అసలు. ఛీ, నిన్నేమనాలో కూడా అర్థం కావట్లేదు భార్గవ్ రెడ్డి. నీదసలు మనిషి జన్మేనా?